Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 10 ఆగస్టు 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 844 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పార్వతి అగజ లేదా అద్రిజ అని కూడా అంటాము. నేను అగజ అని రాస్తున్నాను. అగజ లేదా అద్రిజ. 1 నిలువు, నిలువు 6లో 16వ వంతు. నిలువు 6 తిరుపతిలో వేంచేసిన గోవిందరాజస్వామి వారు ధనం కొలిచి అలసిపోయి దీన్ని తలక్రింది దిండులా పెట్టుకుని శయనించారు. ధనం కొలిచి అలసిపోయి దీన్ని కొలిచి దీన్ని తలక్రింది దిండులా పెట్టుకున్నారు. అనా అని వస్తుంది. 16వ వంతు అంటే అణ అని వస్తుంది. 16వ వంతు అణ. 2 నిలువు లెవిటేటింగ్ ట్రైన్స్ భూమిపై ఆనకుండా 4 ఇంచుల ఎత్తులో నడిచే రైళ్లు గల దేశాల్లో ఒకటి జపాను. 7 అడ్డం థర్మోమీటర్లలో వాడే ద్రవలోహం పాదరసం. పాదరసం. 3 నిలువు వైరాగ్యం విరక్తి. 11 అడ్డం అనురాగము అనురక్తి. 8 నిలువు చిరునవ్వు దరహాసం. 3 అడ్డం దానం వితరణం.
వితరణం. 4 నిలువు వేదపాఠం సంత అంటే తలక్రిందులుగా అన్నారు కాబట్టి వేదపాఠం తలకిందులుగా సంత అంటాము వేదపాఠాన్ని, అంటే బ్రహ్మ యజ్ఞం అని. 5 నిలువు ఇప్పుడు పంచాంగాల్లో మాత్రమే కనిపిస్తున్న గ్రామాధికారి ఎదురు తిరిగి. పంచాంగాల్లో మాత్రమే కనిపిస్తున్న గ్రామాధికారి ఎదురు తిరిగి. కరణం. కరణం. 9 అడ్డం రాత్రి రజని. 6 నిలువు తిరుపతిలో వేంచేసిన గోవిందరాజస్వామి వారు ధనం కొలిచి అలసిపోయి దీన్ని తలక్రింది దిండులా పెట్టుకొని శయనించారు. మానిక. మానిక. 12 అడ్డం పూర్వకాలం స్త్రీలు చెక్కిళ్లపై లత్తుకతో దిద్దుకునే అలంకారం. ముందు 10 నిలువు చూద్దాము. 10 నిలువు శిక్షగా చెల్లింపవలసిన సొమ్ము అంటే జరిమానా అని. జరిమానా. 12 అడ్డం పూర్వకాలం స్త్రీలు చెక్కిళ్లపై లత్తుకతో దిద్దుకునే అలంకారం అంటే మకరిక. మకరిక. 12 నిలువు మన్మధుడు అంటే మదనుడు. 12 అడ్డం మకరిక. 17 అడ్డం ధ్వని. ధ్వని అంటే నాదం. 18 నిలువు కర్ర దండం. దండం. 14 అడ్డం ఆంజనేయ స్వామి ఆయుధం గద. 15 అడ్డం వా వా వాసంతి అనుకున్నారా? కాదు, హచి హచి కుంపటి అంటే హసంతి.
హసంతి. 15 నిలువు ఆంజనేయుడు హనుమ. 16 నిలువు ఇది తిరువనంతపురంలోనూ ఉంది, తిరువన్నామలైలోనూ ఉంది. తిరువనంతపురంలోనూ ఉంది, తిరువన్నామలైలోనూ ఉంది. తిరు తిరు అనే పదము రెండిట్లోనూ ఉంది. 20 అడ్డం శివుడు రుద్రుడు రుద్రుడు. 21 నిలువు చెట్టు అంటే ద్రుమం ద్రుమం. 19 అడ్డం గోదావరికి ఆనకట్ట నిర్మించడానికి కారణభూతుడై సంధ్యావందనంలో అర్ఘ్యాలు అందుకున్న ఆంగ్లేయ ఇంజనీరు కాటన్. కాటన్ దొర అంటాం కదా, సర్ ఆర్థర్ కాటన్. కాటన్ దొర అంటాము మనము, కాటను. 13 నిలువు బతక నేర్చిన వారు దీనితో పాటు స్వకార్యం కూడా నెరవేర్చుకుంటారు. స్వకార్యం, స్వకార్యం అని అంటే స్వామి కార్యంతో పాటు స్వకార్యం కూడా నెరవేర్చుకుంటారు. స్వామి కార్యం. 13 అడ్డం ఒక నక్షత్రం స్వాతి. 11 నిలువు ఇది సర్వత్రా వర్జయేత్ అన్నారు పెద్దలు. అతి సర్వత్రా వర్జయేత్. అతి అతి సర్వత్రా వర్జయేత్. 22 అడ్డం నీడలేని ఆడది చిత్రంతో తెలుగులో తెరంగేట్రం చేసిన నటి వెనుదిరిగింది ప్రభ. వెనుదిరిగింది అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి, ప్రభ. 27 అడ్డం యంత్రం అంటే మర. 31 అడ్డం జత రెండు అంటే ద్వయం. 28 నిలువు వేగం, వేగం అంటే రయం రయం. 23 నిలువు రురు మహర్షి ఆయన ఆయువులో సగం ఇచ్చి తన భార్య అయిన ఈమెని బ్రతికించుకున్నాడు. ర ప్ర మ ద్వ రప్రమద్వ సరిచేసుకోండి. రురు మహర్షి భార్య ప్రమద్వర.
ప్రమద్వర. 30 అడ్డం కొంగ అంటే బకం. 26 నిలువు డాష్ మహర్షి మార్కండేయుడి తండ్రి మృకండు. మృకండు. 30 నిలువు, 30 నిలువు ఇవ్వలేదు, 30 నిలువు ప్రశ్న ఇవ్వలేదు ఫ్రెండ్స్. 32 చూద్దాము. బకం, కొంగ అంటే బకం. 30 నిలువు ప్రశ్న ఇవ్వలేదు కాబట్టి 32 నిలువు చూద్దాము. 32 అడ్డం. ఈ కర్ణాటక టౌన్ శ్రీ కంఠేశ్వర స్వామి దేవాలయానికే గాక పల్లపొడికి కూడా తెలుగునాట ప్రసిద్ధం. నంజనగూడు. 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 25 నిలువు. భారతదేశంలోని దేవాలయాలన్నీ దోచుకోవటానికి 17 సార్లు దండెత్తినవాడు డాష్ మహమ్మద్. అస్తవ్యస్తంగా గజనీ మహమ్మద్. గజని గజని. 25 అడ్డము ఖనిజాలు లభించే చోటు. ఖనిజాలు లభించే చోటు గని. 25 నిలువు గజనీ మహమ్మద్ 17 సార్లు దండెత్తిన వాడు భారతదేశంపై. అస్తవ్యస్తంగా అన్నారు కాబట్టి గాజా ఆల్రెడీ వచ్చింది కాబట్టి మిగిలింది ఇక్కడ నీ. 24 నిలువు. ఇతర దేశాలకు వెళ్ళాలంటే ఆ దేశ ప్రభుత్వం ఇయ్యవలసిన అనుమతి పత్రం వీసా. 29 నిలువు. విప్రపదంలో చలివేంద్రం. విప్రపదంలో చలివేంద్రం అంటే ప్రప. చలివేంద్రాన్ని ప్రప అంటారు. 29 అడ్డం దువ్వెన తల దువ్వుకోవడానికి ప్రధాన సాధనం ప్రసాధని. ప్రసాధని, దువ్వెనని ప్రసాధని అంటాము. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 844 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.